నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా సిద్ధవటం మండలం లింగంపల్లి గ్రామం పెన్నా నది ఒడ్డున వెలసిన శ్రీ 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 వీరాంజనేయ స్వామి తిరునాలు ఇరవై మూడవ వారోత్సవములు ఆలయం అర్చకులు పురోహితులు ఆర్ రవికుమార్ శర్మ మాట్లాడుతూ ప్రతి ఏటా అంగరంగ వైభవంగా వీరాంజనేయ స్వామి తిరునాలు జరుగుతాయని, పెన్నా నదిలో వచ్చిన భక్తులు స్నానమాచరించి దేవుణ్ణి దర్శించుకొని దేవుని ఆశీస్సులు పొందుతారని, ఈ సంవత్సరం కార్యక్రమాలు ముప్పైన గురువారం ఎనిమిది గంటలకు గణపతి పూజ, సాయంత్రం తొమ్మిది గంటల నుండి శ్రీ కోదండ రామస్వామి భజన కార్యక్రమం, ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం ఉదయం ఏడు గంటలకు పంచామృత అభిషేకం, ఆకుపూజ అర్చన, ఒకటో తారీఖు శనివారం హనుమ జన్మదిన సందర్భంగా ఉదయం ఏడు గంటలకు రుద్రాభిషేకం, మహామంగళహారతి, మంత్రపుష్పం, రక్షాధారణ, తీర్థ ప్రసాదాలు. కడప నగర ప్రజలందరూ దేవుణ్ణి దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి దేవుని దీవెనలు మరియు ఆశీస్సులు పొందాలన్నారు.
జై శ్రీ వీరాంజనేయ స్వామి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. గత ఇరవై మూడు సంవత్సరములుగా ఇక్కడ వీరాంజనేయ స్వామి కొలువై ఉన్నాడు. హనుమ జయంతి సందర్భంగా ఈ ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా మూడు రోజులు ఇక్కడ అత్యంత వైభవోపేతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఫస్ట్ ఫస్ట్ రోజు అష్టమి నుంచి దశమి వరకు కార్యక్రమ వివరాలు జరుగుతున్నాయి. తర్వాత ఈ దశమి రోజు వైభవోపేతంగా ఉత్సవం, గ్రామ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఇక్కడ ఈ కలశ స్థాపనలు అయితేనేమి, స్వామివారికి అభిషేకాలు అయితేనేమి చాలా ఘనంగా జరుగుతున్నాయి. అభిషేకాలు, ఆకు పూజలు ఇవన్నీ కూడా చాలా వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. సిద్ధవటం మండలం లింగంపల్లె గ్రామం నందు వెలసినటువంటి శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవస్థానము మరియు శ్రీ అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానము కలదు. ఇక్కడ పెన్నా నది తీరమునందు ఈ యొక్క ఆలయం ఉన్నది. ఇక్కడ కార్తీక మాసంలో ఆ యొక్క అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు చాలా వైభవోపేతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. మరియు గ్రా ఈ యొక్క ఆలయము ప్రదక్షిణ చేయుచు స్వామివారు ఈ భక్తులందరూ కూడా చాలా సంతోషంగా ఆ యొక్క మెరవని కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరియు ఇక్కడ హనుమత్ జయంతి సందర్భముగా ప్రతిరో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా వైభవోపేతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరియు గ్రామ మహోత్సవం కూడా చాలా వైభవోపేతంగా జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతూ ఉంటాయి. భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ చాలా విశిష్టత ఏమంటే పెన్నా నది ఒడ్డున వెలిసినటువంటి ఈ యొక్క ఆలయము పెన్నా నదిలో స్నానాలు ఆచరించి ఈ యొక్క ఆలయమును దర్శించుకుంటూ ఉంటారు. ఎక్కడి ఎక్కడి నుంచో వచ్చేసి భక్తాదులందరూ కూడా ఇచ్చేసి ఉంటారు. గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కాగలని ప్రార్థిస్తూ ఉన్నాము.
సిద్ధవట మండలం లింగంపల్లి గ్రామమునందు వెలసి ఉన్నటువంటి శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు మరియు అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానములు వెలసి ఉన్న మా లింగంపల్లి గ్రామం నందున మా గుడి పరివార ప్రాంతాల్లో తూర్పు భాగాన పెన్నా నది నిత్యము ప్రవహిస్తూ ఆహ్లాదకరమైన
శ్రీ శ్రీ దేవస్థానము మరియు అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర దేవస్థానం ఉన్న వాతావరణం
వాతావరణము, ఇక్కడ ఒక కోనసీమ లాంటి వృక్ష వృక్షాలు, చల్లటి ప్రదేశము.
ఉందని
ఈ యొక్క ఇదే గుడిలో ఈ సంవత్సరము నూతనంగా మరియు కళ్యాణ మండపం కూడా మేము ప్రారంభించి ప్రజల సహకారంతో అన్నీ దినదినాభివృద్ధి చెందుతూ ఇక్కడ తిరునాళ దిగ్విజయంగా జరుగుతా ఈ పొద్దుటికి కూడా ప్రజలు కోరుకునే కోరికలు నెరవేరుస్తూ మా యొక్క ఆంజనేయ స్వామి శివాలయ ఈశ్వర ఈశ్వరుడు ఈ యొక్క అభయహస్తాలతో మేము కోరుకునే కోరికలన్నీ నెరవేరుస్తూ నెరవేరుతున్నాయి.
ఉన్నాయి
కాబట్టి ప్రజలందరూ ఇక్కడికి విరివిగా వచ్చేసి మా యొక్క తిరునాళ వీరాంజనేయ స్వామి తిరునాళలో స్వామిని దర్శించుకొని
చేసి స్వామి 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 కృపకు
స్వామి కృపకు ప్రాప్తులగుదురుగా అని ప్రార్థిస్తూ ఇక్కడ రేపు అనగా శుక్రవారం, శనివారము సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, ఈ యొక్క ఊరేగింపు అంటే గ్రామ గ్రామ మహోత్సవములు అంగరంగ జరుగుతా జరుగు జరుగుతాయి.
ప్రార్థిస్తాం. ఈరోజు ప్రారంభం.
కావున ప్రజలందరూ విరివిగా పాల్గొని మా గ్రామ స్వామి యొక్క కృపకు పాత్రులయ్యి ఈ యొక్క మా దేవుని యొక్క ఆశీస్సులు పొంది ప్రజలందరూ సుఖ సంతాలతో ఆయురారోగ్యాలతో దినదినాభివృద్ధి చెంది అందరూ సుఖ సంతోషాలతో ఉన్న ఉందురని మేము దేవునికి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సింగం శెట్టి వెంకటేశ్వర్లు, లింగంపల్లె గ్రామ గ్రామము ఆలయ వ్యవస్థాపకులు మరియు ధర్మకర్త.